నమస్కారం, VS369TV news కి స్వాగతం. శ్రీశైలం దేవస్థానంలో సీఎం 75వ పుట్టినరోజు వేడుకలు. నంద్యాల జిల్లా గౌరవ శ్రీ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఆదేశాల మేరకు శ్రీశైలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా శ్రీశైల దేవస్థానంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు అభిషేకం, అమ్మవారి కుంకుమార్చన నిర్వహించారు. అలాగే గుడి ముందు గంగాధర మండపం వద్ద శ్రీ స్వామి అమ్మవారికి శ్రీ చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా ఒక సంవత్సరానికి ఒక కొబ్బరికాయ చొప్పున 75 సంవత్సరాలకు 75 కొబ్బరికాయలను సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీశైలం టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి రమణ, జక్కంపూడి కాశీ, ఆంజనేయులు, మాధవరావు, శారదాంబ, బూత్ కన్వీనర్లు, అలాగే టీడీపీ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
Happy birthday CM sir.
Happy birthday CM sir.
Happy birthday CM sir. CM sir.
Nara Chandrababu Naidu గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నారా చంద్రబాబు నాయుడు సార్, మా సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు ఓం నమ శివాయ, ఓం మాత్రే నమః. ఈరోజు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారికి, అమ్మవారికి కొబ్బరికాయలు సమర్పించడం జరుగుతుంది. ఆయన ఐదు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పేసి కోరుకుంటూ శ్రీ అమ్మవారికి, స్వామివారికి కొబ్బరికాయలు సమర్పించడం జరిగింది. ఈ బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న ఆదేశాల మేరకు ఈరోజు స్వామి అమ్మవార్లకు అభిషేకము, కుంకుమార్చన చేయడం జరిగింది. ఈ 75 సంవత్సరాల సందర్భంగా సంవత్సరానికి ఒక కొబ్బరికాయ చొప్పున 75 కొబ్బరికాయలు స్వామి అమ్మవార్లకు సమర్పించడం జరుగుతుంది.
శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75 వసంతాలను అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఇక్కడ శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో మా అన్న బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆదేశానుసారం మరి పెద్ద ఆయన పేరు మీద ఈరోజు అభిషేకము, కుంకుమార్చన ఇవన్నీ చేయడం జరిగింది. అలాగే ఈరోజు గంగాధర మండపం వద్ద, శ్రీశైలంలో ఉన్నటువంటి గంగాధర మండపం వద్ద నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయురారోగ్యాలతో అలాగే మన రాష్ట్రం సత్సంపన్నంగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మా బూత్ కన్వీనర్లు, బూత్ లెవెల్ ఏజెంట్లు, అలాగే మండల గ్రామ కమిటీ నాయకులు అందరూ వచ్చి ఇక్కడ స్వామివారికి మొక్కు తీర్చుకుంటున్నాము. మా అన్న బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా మళ్ళీ ఎన్నికల్లో ఎమ్మెల్యే కావాలని, అలాగే తెలుగుదేశం పార్టీ మళ్ళీ 2029లో పుంజుకోవాలని మేము కోరుకుంటూ స్వామి అమ్మవార్లకు కొబ్బరికాయలు సమర్పిస్తున్నాం. ఓం నమః శివాయ.